మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త విద్యార్థులకైతే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సెలవులు అంటేనే పిల్లలకి ఆనందం కదా. సో అది సెలవుల విషయం చెప్తున్నాము. అయితే ఇది దసరా సెలవులు తెలుగు రాష్ట్రాలు ప్రకటించారు. మరి ఎప్పుడు ఏంటి అనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అయితే తెలుగు రాష్ట్రాల్లో సెప్టెంబర్ చివరి వారంలో దసరా సెలవులు ప్రారంభం కానున్నాయి. ఏపీతో పోలిస్తే Telanganaలో సెలవులు అయితే ఎక్కువగా ఉండనున్నాయి అని అయితే మనకు తెలుస్తుంది. మరి చూద్దాం. గతేడాదితో పోలిస్తే ఈసారి దసరా ముందుగానే వచ్చింది. గతంలో దసరా పండుగ అక్టోబర్ 12వ తేదీ రాగా ఈసారి మాత్రం అక్టోబర్ 2వ తేదీ వచ్చింది. కాబట్టి ఈసారి ముందుగానే సెలవులు అయితే రానున్నాయి. పండుగ ముందు రావడం వల్ల సెలవులు అయితే ముందుగానే రానున్నాయి. మరి ఎప్పుడు అనేది చూసేద్దాం. Telanganaలో బతుకమ్మ పండుగ నేపథ్యంలో దసరా సెలవులు ముందుగానే వస్తాయి. అయితే రాష్ట్ర విద్యాశాఖ ప్రకటించిన అకాడమిక్ క్యాలెండర్ వివరాల ప్రకారం దసరా సెలవులు సెప్టెంబర్ 21 నుంచి మొదలవుతాయి. అక్టోబర్ 3తో పూర్తవుతాయి. మొత్తం 13 రోజులు ఉండనున్నాయి. ఇక ఏపీ విద్యాశాఖ ప్రకటించిన అకాడమిక్ క్యాలెండర్ల వివరాల ప్రకారం దసరా సెలవులు సెప్టెంబర్ 24 నుంచి ప్రారంభమవుతున్నాయి. అక్టోబర్ 2వ తేదీ ముగుస్తాయి. రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు 9 రోజుల పాటు మూసి ఉంటాయి. తిరిగి అక్టోబర్ 3న స్కూళ్ళు అయితే పునః ప్రారంభమవుతాయి. ఇక అక్టోబర్ మాసంలోనే దీపావళి రానుంది కాబట్టి అక్టోబర్ 20, 2025 తేదీనే హాలిడే ఉంటుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో దసరా సెలవుల గురించి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ క్యాలెండర్ ప్రకారం దసరా సెలవులు సెప్టెంబర్ 24 నుంచి అక్టోబర్ 2 వరకు ఉంటాయి. ఈ సెలవులు మొత్తం 9 రోజులు. అయితే క్రైస్తవ మైనారిటీ విద్యా సంస్థలకు మాత్రం సెలవులు కాస్త ఆలస్యంగా సెప్టెంబర్ 20 నుండి అక్టోబర్ 2 వరకు ఉండనున్నాయి. దీనివల్ల విద్యార్థులు పండుగ వేడుకలు తమ కుటుంబంతో కలిసి ఆనందంగా గడపవచ్చు. మరి ఇక Telanganaలో చూద్దాం దసరా సెలవుల గురించి. Telanganaలో దసరా సెలవులు వ్యవధి కొంచెం ఎక్కువగా ఉంది. ఇక్కడ సెలవులు సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ 3 వరకు ఉంటాయి. అంటే మొత్తం 13 రోజుల పాటు పాఠశాలలకు సెలవులు లభిస్తాయి. ఇది కాకుండా Telanganaలో సెప్టెంబర్ 5న మిలాదున్ నబీ సందర్భంగా కూడా పబ్లిక్ హాలిడే ఉంది. ఈ సెలవుల కారణంగా పండుగ సంబరాలకు బంధువులు ఇళ్లకు వెళ్ళడానికి ఎక్కువ సమయం లభిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe.